Hi friends, welcome to Nani farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్ళని మన ఛానల్ ద్వారాగా అమ్మాలనుకుంటే ఇక్కడ స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నెంబర్కి మీ కోళ్ళ యొక్క వీడియోలని అలాగే ఫోటోలని నీట్గా తీసి డీటెయిల్స్ పంపించండి. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసరికి ఈస్ట్ గోదావరి జిల్లా మండపేట మండలం ఎడిద సీతానగరం గ్రామం నుంచి బ్రదర్ శ్రీనివాసరాజు గారు అయితే మనకి ఈ వీడియోని పంపించడం జరిగిందండి. ఈ వీడియోలో టాప్ క్వాలిటీ భీమవరం మెట్టవాటానికి సంబంధించినటువంటి డబుల్ బాడీ కలిగినటువంటి ఆరు పెట్టలను అయితే అమ్మకానికి ఉంచడం జరుగుతుంది. సో ఈ ఆరు పెట్టలు కూడా టాప్ లైన్లోకి సంబంధించినటువంటి పెట్టలు అని చెప్తున్నారు. క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలు అని చెప్పడం జరిగిందనమాట. రంగులు వచ్చేసరికి డ్యాగలు, సేతువాలు, కాకులు అనమాట. టోటల్గా ఆరు పెట్టలను అయితే అమ్మకానికి అయితే చూపించడం జరుగుతుంది. సో క్వాలిటీలు మాత్రం ఎక్సలెంట్ క్వాలిటీలు అండి. మీరు వన్ బై వన్ ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు. అలాగే వీటి యొక్క సుమారు ఎత్తులు వచ్చేసరికి ఇరవై నుంచి ఇరవై ఒకటి మధ్యలో వీటి యొక్క ఎత్తులనే ఉంటాయని చెప్తున్నారు. అలాగే వయసులో వచ్చేసరికి సంవత్సరం ఉన్నారనమాట. క్వాలిటీ ఎక్సలెంట్ క్వాలిటీలు అనమాట. అలాగే వీటిలో రెండు సార్లు ఎగ్స్ పెట్టినవి ఉన్నాయి, అలాగే ఒకసారి ఎగ్స్ పెట్టినవి కూడా ఉన్నాయండి. ఒకసారి పెట్టినవి ఉన్నాయి, అలాగే రెండు సార్లు కూడా ఎగ్స్ పెట్టినవి అయితే ఉన్నాయన్నమాట బ్రదర్ దగ్గర. క్వాలిటీలు అయితే హై రేంజ్ క్వాలిటీలు అండి. కాస్ట్లు కూడా అధికంగానే ఉంటాయన్నమాట. కాస్ట్లు అయితే హెవీ కాస్ట్లే ఉంటాయండి. పెద్ద రేటు పెద్ద రేటే అని చెప్తున్నారు వీటి కాస్ట్లు అయితే. సో ప్రైజెస్ అయితే మనకి ఇంకా రివీల్ అయితే చేయలేదండి. సో ఎవరైతే ఈ కాస్ట్ పెట్టగలం, రేట్ అయినా పెట్టగలం, క్వాలిటీ నచ్చి తీసుకోగలదు అనుకున్న వాడికి మాత్రమే కాల్ చేయండి. బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో కాస్ట్ ఆయన ఎవరైతే కావాలనుకుంటున్నారో, ఖచ్చితంగా తీసుకోవాలి అనుకుంటున్నారో వారికి మాత్రమే నేను కాస్ట్ చెప్తాను ఆయన అయితే చెప్పడం జరిగింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ వీటి యొక్క క్వాలిటీ నచ్చి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. కాస్ట్లు అయితే హై కాస్ట్లే ఉంటాయండి. సో టైంపాస్ కాల్స్ అయితే చేయొద్దు. బ్రదర్ నెంబర్ అయితే నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో దయచేసి ఇంట్రెస్ట్ ఉండి కావాలి అనుకున్న వారు మాత్రమే కాల్ చేయండి. Thank you.